వర్షాకాలంలో కొన్ని ఫుడ్స్ తీసుకోకపోవడమే మంచిది. దీనిని ఎందుకంటే ఈ టైంలో బ్యాక్టీరియా పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. దీంతో ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి. వర్షాకాలంలో తేమతో కూడిన టెంపరేచర్ కారణంగా బ్యాక్టీరియా, శిలీంధ్రాలు పెరుగుతాయి. కూరగాయలపై ఎక్కువగా ఈ సమస్య పెరుగుతుంది. దీనివల్ల జీర్ణ సమస్యలు, అనారోగ్యాలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఈ టైంలో కొన్ని ఫుడ్స్ తీసుకోవద్దు. దీనివల్ల పిల్లలు, పెద్దలకి కూడా సమస్యలు వస్తాయి. అందుకోసం ఏం తీసుకోకూడదో తెలుసుకోండి.
వర్షాకాలంలో బఠానీలు కలుషితమవుతాయి. గాలిలోని తేమ కారణంగా బఠానీలపై బ్యాక్టీరియా పెరుగుతుంది. వీటిని గుర్తించడం చాలా కష్టం. కాబట్టి ఈ మన్సూన్ సీజన్లో బఠానీలను తినకపోవడమే మంచిది. పుట్టగొడుగులు మనకి తేమగా ఉన్న వాతావరణంలో పెరుగుతాయి. ఇవి వర్షాకాలం మరీ ప్రమాదంగా మారుస్తాయి. ఇవి నేల నుండి వ్యాధికారిక క్రిములను ఈజీగా తీసుకెళ్తాయి. దీనివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ సీజన్లో పుట్టగొడుగులు తినకపోవడమే మంచిది. రూట్ వెజిటేబుల్స్ అయిన ముల్లంగి, క్యారెట్స్, బంగాళదుంపల్ని కూడా వండకూడదు. ఇవి మనకి భూమిలో పెరుగుతాయి. ఈ మన్సూన్ సీజన్లో నేల కలుషితం అవుతుంది. కాబట్టి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. వీటిని మీరు సరిగ్గా క్లీన్ చేయకుండా తింటే జీర్ణకోశ సమస్యలుస్తాయి. ఇక వంకాయలు. వంకాయల్లో ఆల్కలైడ్స్ ఉంటాయి. ఆల్కలైడ్స్ అంటే కూరగాయలు రసాయనాల నుంచి తమని తాము కాపాడుకునేందుకు ఏర్పరచుకునే టాక్సిక్ కెమికల్స్. కాబట్టి వీటిని వర్షాకాలంలో తినడం అంత మంచిది కాదు. ఆల్కలైడ్స్ తినడం వల్ల దద్దుర్లు, చర్మంపై దురద, వికారం, ర్యాషెస్ వంటి ఎలర్జీలు కనిపిస్తాయి. ఇక ఆకుకూరలు పాలకూర, క్యాబేజ్, క్యాలీఫ్లవర్ తీసుకోకపోవడమే మంచిది. ఇందులో బ్యాక్టీరియల్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి. వర్షాకాలంలోనే తేమ కారణంగానే ఈ సమస్య పెరుగుతుంది. అంతేకాకుండా ఈ కూరగాయల స్ట్రక్చర్స్ కారణంగా వాటిని క్లీన్ చేయడం కూడా కష్టమే. ఆకుకూరల్ని ఈ సమయంలో తింటే కడుపులో ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి. కాబట్టి వీటిని వండకపోవడమే మంచిది.